Hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇది వచ్చేసి సాటర్డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు వచ్చేసరికి మా ఆయనది బర్త్డే అనమాట. ఇంకా గుడికి వెళ్దాం అనుకుంటున్నాము, అందుకనేసి రెడీ అయ్యామన్నమాట. ఇంకా వంట అయితే కూడా చేశాను, ఏమేమి చేశానో చూపిస్తాను చూడండి. మామూలుగా అయితే చిత్రాన్నం అయితే చేశాను అనమాట. ఇంకా అలాగే వంకాయ కర్రీ చేశాను, వంకాయ కర్రీ చేశాను అనమాట. టమాటో వేసి చేశాను. ఇంకా ఇక్కడైతే పాయసం చేశాను అనమాట. సగ్గు బియ్యం అలాగే సేమియా వేసాను అనమాట. సూపర్గా ఉంటుంది. ఇంకా నేనైతే తినలేదనమాట, తినాలి ఇంకా. ఇంకా ఈరోజైతే మా ఆయనే పూజ చేసినాడు అనమాట. తింటాను అనమాట అన్నం వచ్చేసరికి. చూడండి ఈరోజు ఎలా ఉంది ప్లేట్. ఇంకా నేనైతే రెడీ అయ్యాను అనమాట. చీర అయితే కట్టేసుకున్నాను. మా బాబు అయితే స్నానం చేయించాను అనమాట, పడుకున్నాడు. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరినాం అనమాట. ఇంకా దగ్గరే అనమాట ఇంటికైతే. మేమైతే ఇంకా వెళ్తున్నాము. చూడండి టెంపుల్కి అయితే వచ్చేసినాం అనమాట. ఇదే అనమాట టెంపుల్ వచ్చేసరికి. ఇది ఇక్కడ ఆంజనేయ స్వామి అనమాట టెంపుల్. దేవుడు వచ్చేసరికి పెద్దగా ఉంటుంది అనమాట లోపల ఆంజనేయ స్వామి అయితే. మీకు కూడా చూపిస్తాను చూడండి. చాలా పెద్దగా ఉందన్నమాట, రాయితోనే చెక్కిండేదనమాట.
ಗಾಳಿಗೆ వస్తాల నీరు.
ఇంకా కాళ్ళని కూడా కడిగేసుకున్నాం అనమాట. ఇంకా కాళ్ళు కడిగేసుకొని అయితే ఇంకా పైకి అయితే వెళ్తున్నాం అనమాట. మా బావ చూడండి ఎట్లా వాడుతున్నాడో. చూడండి ఆంజనేయ స్వామి అయితే ఎంత పెద్దగా ఉందో. మీరు కూడా అక్కడ నుంచే బ్లెస్సింగ్స్ అయితే తీసేసుకోండి.
ఎంత పెద్దగా ఉందో అసలు. ఇక్కడికైతే మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం అనమాట. ఇంకా ఎక్కడికైనా దేవుడికి వెళ్ళాలంటే ఇంకా ఆ రోజు ఇక్కడికి వస్తామన్నమాట. చూడండి అన్ని దేవుళ్ళు ఉన్నాయన్నమాట ఇక్కడ లోపల వచ్చేసరికి. ఇంకా అన్నీ కూడా ముక్కునేస్తున్నాం అనమాట. చూడండి గణపతి ఎంత బాగుందో అసలు, చిన్నగా ఉందన్నమాట.
ಓಕೆ ಸ್ವಾಮಿ. ಸ್ವಾಮಿ.
ఏ బాಯ್ಲಿ ಜಾತದ ಲಾಡಿ ಒಳಕ ನಾಕು.
ಚಂದ ಮಕ್ಕಂತೀಯಾ ಮಕ್ಕ ಚಂದ ಮಕ್ಕ.
ఇంకా ఈ టెంపుల్ వచ్చేసరికి నేషనల్ హైవే ముందే అనమాట ఉండేది. చూడొచ్చు మీరు అసలు ఎంత పెద్దగా ఉందో టెంపుల్ వచ్చేసరికి. ఇంకా ఇక్కడ ప్రసాదం కూడా రోజు ఉంటుంది అనమాట. ఇంకా సాంబార్ రైస్ అయితే పెట్టినారనమాట.
ತಿಂತೀಯಾ?
ఇంకా అది కూడా తినేసినాం అనమాట. ఇంకైతే ఇంకా తిన్నాకైతే ఇంటికైతే బయలుదేరినాం అనమాట మేమైతే. అసలు తృప్తిగా ఉందన్నమాట. ఇంకా టెంపుల్కి వెళ్తే అంతే కదా.
ಹಾಕು.
ఇంకా ఇంకా వచ్చినాక చూడండి సాంగ్ పెట్టినాం అనమాట టీవీలో. మా బాబు అయితే ఎట్లా డ్యాన్స్ చేస్తున్నాడు. సాంగ్ అయితే డిలీట్ చేసిన డిలీట్ చేసినానులేండి, కాపీరైట్ పడుతుంది అనేసి. చూడండి వాడు ఎట్లా ఆడుతున్నాడో అసలు. అసలు పిల్లలు ఉంటే అందం కదండి ఇంట్లో అయితే. అల్లరి, వాళ్ళు ఎంత అల్లరి చేసినా కూడా బాగుంటుంది అనమాట.
ಹಾಕು ಡ್ಯಾನ್ಸ್.
ఇంకా వాడు కొంతసేపు పడుకుంటే చాలా నాకు ఏదోలా ఉంటుంది అనమాట ఇంట్లో అయితే.
ಅಲ್ಗೋಗ ಅಲ್ಗೋಗ. ಹೋಗು.
ఏదో మిస్ అయినట్టు ఉంటుంది అనమాట కొంతసేపు పడుకున్నా కూడా.
ಹ್ಮ್.
నాకైతే అల్లరి అయితే చేస్తూ ఉంటాడు కానీ.
అండి అందరికీ.
ఇంకా నెక్స్ట్ డే కంటిన్యూ చేస్తున్నాం వ్లాగ్ అయితే. ఇంకా సండే అనమాట ఈరోజు. ఇంకా పొద్దున్నే కాఫీకి అయితే పెట్టినాను అనమాట. పాలైతే కాఫీకి అయితే చేస్తాను అనమాట. గాలి వస్తుంది అనమాట ఇక్కడ కిటికీలో నుంచి గ్యాస్ అంతా ఆరుతూ ఆరిపోతుంది చూడండి.
ఇప్పుడు ఈరోజు అయితే దీంట్లో వాటర్ అయితే చేంజ్ చేయాలన్నమాట. ఈ ప్లాంట్లో అయితే మా ఆయనకైతే చెప్పేస్తాను. ఇంకా టూ ఉన్నాయన్నమాట, రెండు ఉన్నాయి ఇంకాను. ఇంకా మూడు కూడా వాటర్ చేంజ్ చేయాలన్నమాట. హాల్లో రెండు ఉన్నాయి, ఇక్కడ కిచెన్లో ఒకటి పెట్టుకున్నాను అనమాట. వాటర్ అయితే చేంజ్ చేయాలి ఈరోజు. పాలైతే వేడి చేసి తీసి పెడతాను అనమాట. ఇంకా కాఫీకి అయితే ఇది పెట్టినాను అనమాట. అయితే దోశలు అయితే వేస్తాను అనమాట. చట్నీ చేసినాను, దోశలు అయితే వేస్తాను. ఇక్కడ వాళ్ళకైతే వేసి ఇచ్చినాను అనమాట, తింటా అన్నారు.
ఎక్కువ పెళ్ళిళ్ళు పటాకులు అవుతాయి. కరెక్ట్. సో ఈ ఏజ్ గ్యాప్ టెక్నిక్ ట్రై చేద్దామా? భార్య తప్పు చేస్తే చిన్న పిల్ల కదా అని భర్త వదిలేస్తాడు. భార్య కోపం వస్తే పెద్ద రెస్పెక్ట్తో ఆగిపోతుంది.
తిన్నమ్మా పచ్చి.
సూపర్ కదా.
ఇక్కడైతే వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసినాం అనమాట. అవుతున్నాయి బట్టలు అయితే. ఇప్పుడైతే ఈవినింగ్ అయిందనమాట. ఇంకా మా ఆయన అయితే చికెన్ తీసుకొచ్చినారనమాట. చూడండి, ఇంకా ఇది వచ్చేసి ఫ్రై కనేసి ఉంచినాను అనమాట, ఫ్రై చేద్దామనేసి. ఇక్కడైతే బిర్యానీకి అయితే పెట్టినాను అనమాట. బిర్యానీ కూడా చేస్తాను. ఈరోజేమి దమ్ బిర్యానీ ఏం చేయట్లేదు అనమాట. ఇంకా మామూలుగా చిట్టి ముత్యాల బిర్యానీ చేస్తాను. కొంచెం బిర్యానీ అలాగే కొంచెం ఫ్రై అయితే చేస్తాను అనమాట. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడ చూడండి రైస్ అయితే వేసాను అనమాట. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అయితే దమ్ కట్టేస్తాను, ఇంకా బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట, రెడీ చేసుకుంటాను అన్నీ కూడా. ఇంకా కర్రీకి అయితే పెట్టేసినాను అనమాట. చూడండి అవుతూ ఉంది. వీడు చూడండి కొత్తిమీర అంతా కూడా ఎట్లా వీకేస్తున్నాడు. ఏ ఏం మేడం నేను బతుకు ఓయ్ బంగారా ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే పెట్టిస్తాను. ఇంకా చిట్టి ముత్యాలతో అయితే ఫస్ట్ టైం అనమాట చేయడం అయితే.
ನೋಡ್ಕೊಂಡು ಸಂಜೆ
ఎప్పుడు కూడా బాస్మతి రైస్తో చేసేవాళ్ళం అయితే, ఈరోజు చిట్టి ముత్యాలతో చేద్దామనేసి దాంతో చేసినామన్నమాట.
ಸಾಕು ಬಿಡು, ಸಾಕು ನಿಲ್ಲು.
సూపర్గా వచ్చింది బిర్యానీ మాత్రం అయితే. ఎక్కువ ఏం మసాలా వేయలేదన్నమాట నేను. ఇంకా బయట తింటే కొంచెం గొంతు గొంతులో మంట అలా వచ్చేదనమాట. ఈరోజు మా ఇంట్లో అయితే సూపర్గా చేశానండి నేనైతే. మా ఆయన కూడా సూపర్గా ఉంది అన్నాడు.
ಬೆಂದಿತ್ತದ?
మా ఆయనకి ఏమంటే ఎక్కువ మసాలా వేయకూడదు అనమాట, కారం ఉండకూడదు. ఈరోజు అలాగే ఉందన్నమాట. బాగా తిన్నాడు మా ఆయన కూడా, మేము కూడా బాగా తిన్నామన్నమాట.
ಹ್ಞೂ, ಬಿಡು ಬಿಡು, ಸಾಕು.
ఇంకా చికెన్ కర్రీ కూడా సూపర్గా వచ్చిందనమాట. కాంబినేషన్ అయితే సూపర్గా ఉండే. ఇంకా మా ఆయనకైతే పెట్టించేసినాను, మా ఆయన అయితే తినేసినాడు అనమాట.
ಅದೇ ಕತ್ಲಾಕ್ ಕುಂತಿದೀಯ.
చూడొచ్చు మీరు.
చాలు.
ಚೆನ್ನಾಗೈತಾ?
ఇంకా మా మా బాబుకైతే ఉప్మా చేశాను అనమాట. ఇంకా ఇవి కూరగాయలు వేసేసి ఇంకా ఉప్మా చేశాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. Bye friends.